Right, breaking news చూస్తున్నాం. జూబ్లీహిల్స్⬠లో కిలాడీ లేడీని పోలీసులు అరెస్ట్ చేశారు. రోడ్డు మీద వెళ్లే వారిని లిఫ్ట్ అడిగి వాహనంలో ఎక్కిన తర్వాత రేప్ చేసేందుకు ప్రయత్నించావని సుల్తానా అనే మహిళ బెదిరించేది. పోలీసులకు ఫిర్యాదు చేస్తానని డబ్బులు గుంజేది. తాను అడ్వకేట్ అని, తనకు అన్ని సెక్షన్లు తెలుసునని దబాయించేది. జూబ్లీహిల్స్ టెక్ చెక్పోస్ట్ నుంచి కేబీఆర్ పార్క్ వరకు లిఫ్ట్ కావాలంటూ సుల్తానా కారులో ఎక్కింది. కొద్ది దూరం వెళ్లాక బట్టలు చింపుకొని రేప్ కేసు పెడతా అంటూ అల్లరి పెట్టింది. దీంతో బాధిత కారు డ్రైవర్ పరమానంద జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సుల్తానాపై కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లో అందిస్తారు. పవన్
గత కొంతకాలంగా ఇలాంటి యొక్క ప్రయాణికులను ఆ వేధింపులకు గురి చేస్తున్న జూబ్లీహిల్స్ లో లేడీ కిలాడీని పోలీసులు అరెస్ట్ చేశారు. సుల్తానా అనే ఒక ముప్పై రెండు సంవత్సరాల యువతి ఆ రోడ్డు పైన నిల్చొని తనకు లిఫ్ట్ కావాలంటూ కారులో ప్రయాణించే వారిని కూడా లిఫ్ట్ అడిగి లోపల కూర్చున్న దాని తర్వాత కారులో వారిపైనే ఆ తిరగబడుతుంది. తనను రేప్ చేశామంటూ కూడా బట్టలు చింపుకొని భయభ్రాంతులకు గురి చేస్తుంది. అలా దాదాపు ఆమె చాలా మందిని కూడా ఇలా చేయడంతో ఆ పరమానంద డ్రైవరు జూబ్లీహిల్స్ పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు చేసిన ఫిర్యాదుకు సంబంధించి పూర్తిగా దర్యాప్తు జరిపి సుల్తానాను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈమె పైన పదిహేడు కేసులు కూడా ఉన్నాయి. గతంలో సంబంధించి చూస్తే ఆమె పైన పదిహేడు కేసులు ఉన్నట్లుగా పోలీసులు కూడా చెప్తారు. అయితే జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి కూడా కేబీఆర్ పార్క్ వరకు కూడా లిఫ్ట్ కావాలంటూ ప్రతి ఒక్క హైఫై కార్లను మరీ ఎంచుకొని ఒక లిఫ్ట్ అడుగుతుంది. వారి తర్వాత కారులో కూర్చున్న దాని తర్వాత వారిని చిత్రహింసలకు గురి చేసి అందిన కాడికి దోచుకుపోతుందని చెప్పి కూడా పోలీసులు కూడా గుర్తించారు. అయితే ప్రజెంట్ అంటే ఇంకా దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పి కూడా పోలీసులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈమెకి కొంత లా పరంగా పూర్తిగా దీనికి సంబంధించి పట్టు ఉంది. ఎందుకంటే ఈమె అడ్వకేట్ అని చెప్పుకుంటూ చాలా మంది కూడా మోసం చేస్తుంది కాబట్టి ఈమె పైన ఇంకా ఎవరైనా ఫిర్యాదు చేయాలంటే కూడా స్వయంగా వచ్చి జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు.
పవన్ సుల్తానాపై ఇదివరకు కూడా కొన్ని కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. ఎన్ని కేసులు నమోదైనాయి?
మొత్తానికి చూస్తే సుల్తానా పైన పదిహేడు కేసులు కూడా నమోదయ్యాయి. అయితే నమోదైన నేపథ్యంలో దీనికి సంబంధించి గతంలో ఏ కేసులో ఎప్పుడెప్పుడు నమోదయ్యే దానిపైన కూడా పూర్తిగా దృష్టి కొనసాగించారు. ఎందుకంటే ఈమె ఒకే తరహాలో అంటే జూబ్లీహిల్స్ నుంచి కేబీఆర్ పార్క్ వరకు కూడా పూర్తిగా కార్లకు సంబంధించిన దానిపైనే ఒక లిఫ్ట్ అడుగుతుంది. లిఫ్ట్ లో కూర్చున్న దాని తర్వాత ఇలా బట్టలు చింపుకొని తన పైన అత్యాచారం చేశామంటూ కూడా కేసులు పెడతానని చెప్పి గతంలో కూడా చాలా మంది అమాయకుల పైన కూడా కేసులు పెట్టి చిత్రహింసలకు కూడా గురి చేసింది. అంతేకాకుండా వారి వద్ద నుంచి డబ్బులు కూడా తీసుకున్నట్టుగా పోలీసులు కూడా గుర్తించారు. కాబట్టి ఇలాంటి బాధితులు ఉంటే మాత్రం స్వయంగా పిఎస్ కు వచ్చి ఫిర్యాదు చేయాలని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు.
Right, thank you Pawan.